నమస్తే అండి, నేను ఉషా. మీరందరూ బాగున్నారా? నేను మా ఊరు వెళ్ళాను కదా, అక్కడ కొన్ని వీడియోస్ తీశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో ఉంటాయి, చెక్ చేయండి. అయితే ఇప్పుడు నా చిన్నతనంలో మేము ప్రతి ఆదివారం నాగమయ్య స్వామికి భజన చేసేవాళ్ళం అనమాట. మా గుడి చాలా బాగుండేది అప్పుడు. ఇప్పుడు ఎలా ఉందో చూద్దామని చెప్పి నాన్నని తీసుకుని నేను గుడి దగ్గరికి అయితే వెళ్తున్నానండి. వెళ్ళే దారిలో మా వాళ్ళు ఇలా కుండల పని ప్రమిదలు వాంతున్నారు. మా బజారంతా కుమ్మర్లు అని చెప్పి నేను కొన్ని వీడియోస్లో కొన్ని వీడియోస్లో కూడా చెప్పాను. ఇప్పుడు చూడండి మా పల్లె అందాలు. అసలు ప్రతి ఇంటి ముందు కూడా రకరకాల పూల మొక్కలండి. అక్కడంటే ఇల్లు ముందు ఖాళీ స్థలం ఉంటుంది, అది కాక నల్లమట్టి కదా, ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా చెట్లు పెట్టేస్తున్నారు. మనం పెట్టినా పెట్టకపోయినా వర్షాకాలం వస్తే కనుక అన్ని మొక్కలు మొలుస్తాయండి. పిచ్చి మొక్కలు అయితే ఇంక చెప్పాల్సిన పని లేదనమాట. మా ఇంటి ముందు అయితే ఇంక ఏకంగా తోటే వచ్చేసింది. అదంతా మా నాన్న తర్వాత క్లీన్ చేపిస్తానని చెప్పాడు. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. నా చిన్నప్పుడు ఇప్పుడు ఈ గుడి దగ్గర ఎలా చెప్పేవాళ్ళంటే, మేము భజనకి వెళ్ళేవాళ్ళం కదా సాయంత్రం ఏడింటికి అట్లాగా. వెళ్ళినప్పుడు మనకి బయట భజన చేసేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ అగరత్తుల వాసన వస్తే కనుక నాగేంద్ర స్వామి ఈ చుట్టుపక్కలే ఉన్నాడు అని చెప్పి మాకు అలా చెప్పేవాళ్ళు అనమాట. మంచి స్మెల్ కనుక వస్తే చుట్టుపక్కలే స్వామివారు ఉన్నారని మేము అనుకునేవాళ్ళం. అలాగే మా పెద్దవాళ్ళు కూడా చెప్పేవాళ్ళండి. నాకు ఒకసారి ఒక సంఘటన జరిగింది. ఆ సంవత్సరం సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అప్పుడు బాగా చేశారు. ఆ సంవత్సరం ఇంకా బాగా చేశారు. అప్పుడు ప్రతి ఒక్కళ్ళు గుడి గర్భగుడి లోపలికి వెళ్ళి పూజ చేసుకుని వస్తూ ఉన్నారు, వన్ బై వన్ అలా వెళ్ళి. నా టర్న్ వచ్చేసరికల్లా నేను వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత నేను పూజ చేస్తూ ఉండగా స్వామివారి పడగలు ఇట్లా కలిసి ఉన్న పడగలు ఉంటాయి విగ్రహం లోపల. ఇప్పుడు తాళం వేస్తుంది, అందుకే నేను చూపించలేకపోతున్నాను ఆ విగ్రహాన్ని. అక్కడ నేను పూజ చేస్తూ ఉండగా పైనుంచి స్వామివారి తల మీద నుంచి ఒక మందార పుష్పం అయితే అక్కడ ఏదైతే పెట్టారో పూలు, ఆ పువ్వు వచ్చి నా చేతి దగ్గర పడిందండి. ఆ వయసులో నా చిన్నతనం కాబట్టి నేను అది తీసుకోలేకపోయాను. అక్కడున్న ఒక పెద్ద ఆవిడ, అక్కడ మా ఊర్లో పెద్ద పెద్దల వాళ్ళు, ఆవిడ ఉషా నువ్వు నువ్వు పూజ చేసేటప్పుడు పువ్వు పడింది కదమ్మా నీ చేతుల దగ్గర, తీసుకున్నావా అని చెప్పి అడిగింది. లేదండి నేను తీసుకోలేదు, మళ్ళీ తీసి దాన్ని అక్కడే పెట్టేశానని నేను చెప్పాను. అది చాలా పొరపాటమ్మా, ఆ పువ్వు నీకోసమే పడింది, స్వామివారు ఇంతవరకు పువ్వు అనేది పడలేదు, మరి నువ్వు వచ్చినప్పుడు అలా పడిందంటే అది నీకోసమే అమ్మా, అది ఖచ్చితంగా తీసుకుని ఉండాల్సింది అంది. కానీ నేను పరిగెత్తకుండా మళ్ళీ లోపలికి వెళ్ళాను. వెళ్ళినా కూడా దర్శనంలో చాలామంది ఉన్నారు కదా, ఇంకా లోపలికి వెళ్ళడం అనేది కుదరలేదనమాట. అప్పుడు మిస్ అయ్యాను. ఒకవేళ ఆ పువ్వు నేను తీసుకున్నట్లయితే నాకు మంచి ఫ్యూచర్ వచ్చేదేమో అని ఇప్పుడు అనిపిస్తుందండి. ఎందుకంటే అంత మంచి లైఫ్ ఇప్పుడు నాకు లేదు కదా. ఒకవేళ ఆ పుష్పం తీసుకున్నట్లయితే దేవుడు నన్ను నిజంగా కరుణించాడేమో, కరుణించి ఉండేవాడేమోనని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. తెలియకుండా మనం చేసే పనులు కూడా ఒక్కోసారి బాధిస్తాయి కదా. సరేలే, మా గుడి అంతా ఇలా ఉంటుందండి చుట్టుపక్కల. ఇప్పుడు కొంచెం అలా ఉంది కానీ ఇంతకుముందు చాలా బాగుండేది. మళ్ళీ పూర్వపు వైభవం మా గుడికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవే మా పల్లె, ఎటు చూసినా పచ్చదనం, కుండలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా గుడికి వెళ్ళి దర్శించుకొని తాళం వేసింది కదా, బయట నుంచి దండం పెట్టుకొని ఇంక ఇంటికి వచ్చేసాము.